Hello farmers, welcome back to our channel Janatha poultry farming. So farmers, ఎట్టకేలకి మనకి నిన్న శనివారం నైట్ లిఫ్టింగ్ అయితే పెట్టారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వ్యాన్లు అయితే వచ్చేసాయి మనకి. ఈసారి ఏంటంటే మనకి 4 కాటాలు పెట్టేశారు ఏకంగా. చూడొచ్చు ఫార్మర్స్, ఇక్కడ వ్యాన్లు అయితే ఎంత బారుగా ఉన్నాయో. ఎప్పుడైతే మనకి డబల్ కాటా పెట్టి తీసేవాళ్ళు, ఈసారి కొంచెం లేట్ అయిందని చెప్పి 45వ రోజు వచ్చేసిందని చెప్పి ఏకంగా 4 కాటాలు పెట్టి ఇన్ని వ్యాన్లు అయితే పెట్టేశారు. చూడండి ఎన్ని వ్యాన్లు ఉన్నాయో. మన షెడ్ దగ్గర ఎప్పుడూ లేవు ఫార్మర్స్ ఇన్ని వ్యాన్లు ఒకేసారి లిఫ్టింగ్కి. చూడొచ్చు, మనకి 45వ రోజున యావరేజ్ బాడీ వెయిట్ వచ్చేసరికి 3.15 అయితే వచ్చింది ఫార్మర్స్ 45వ రోజున. చూడండి లిఫ్టింగ్ అయితే జరుగుతుంది. 3.15 అంటే బాడీ వెయిట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫార్మర్స్. ఇంకా మనకి మన షెడ్లో 750 కోళ్ళు అయితే మిగిలినాయి. ఇంకా అది ఈ రోజు అయితే లిఫ్టింగ్ పెడతా అని చెప్పారు. చూడొచ్చు ఇక్కడ మీరు. నాకు తెలిసి ఈరోజు 3.2 ప్లస్ అయితే వచ్చింది అనుకుంటున్నాను ఫార్మర్స్, ఎందుకంటే ఫ్రీ అయిపోయినాయి కదా. అందులోనూ రోజుకి వచ్చేసరికి 100 గ్రాములు అయితే పెరుగుతుంది కోడి యావరేజ్న. చూడొచ్చు, ఇదంతా లిఫ్టింగ్ అయిపోయి ఆ చివరన మిగిలినాయి అనమాట మనకి 750 కోళ్ళు. అవి కూడా ఈరోజు అయిపోతాయని చెప్పారు మ్యాక్సిమం. మనకి కోళ్ళు తిన్నదానికి, పెరిగిన దానికి, బాడీ వెయిట్ వచ్చిన దానికి మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే FCR అనేది 1.39 అయితే వస్తుంది ఫార్మర్స్. చూడాలి మరి ఫైనల్ లిఫ్టింగ్ అయిన తర్వాత FCR అనేది ఏ విధంగా వస్తుందో. 1.39 అయితే వచ్చింది మేము లెక్కేసుకుంటే. మనకి 45 రోజులు ఉంచడం వల్ల ఎలాంటి ఇబ్బంది అయితే జరగలేదు ఫార్మర్స్. ఒక రకంగా మనకి 45 రోజుల వరకు లిఫ్టింగ్ చేయకుండా ఉంచడం మనకు ప్లస్ అయింది. ఎందుకంటే వెయిట్లు పెరిగి టన్నేజ్ వస్తుంది ఫార్మర్స్. టన్నేజ్ రావడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనకి డబ్బులు అయితే ఎక్కువ వస్తాయి. మనకి మిగిలిన బ్యాలెన్స్ కోళ్ళు కూడా ఈ రోజు లిఫ్టింగ్ అయిపోతే కంప్లీట్గా టోటల్ FCR అయితే వచ్చేస్తుంది ఫార్మర్స్ కరెక్ట్గా. చూడాలి మరి FCR అనేది ఏ విధంగా వస్తుందో. దేవుడి దయ వల్ల బ్యాచ్ అయితే మంచిగా సక్సెస్ఫుల్గా వచ్చింది ఫార్మర్స్. సో ఫార్మర్స్ చూశారు కదా, ఇదే అనమాట ఈరోజు మన వీడియో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ సపోర్ట్గా మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫార్మర్స్. అండ్ అలాగే మీకు ఏమన్నా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. అంతేకాకుండా కొత్తగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి farmers. So okay farmers, thanks for watching. నేను మీ JANATHA poultry farming.